ప్రైజ్ the lord అండి. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా పెళ్ళిళ్ళల్లో గందరగోళ పరిస్థితులు. పెళ్ళైన తర్వాత అనేక ఇబ్బందులు. పెళ్ళైన కొద్ది రోజులకే భర్తని చంపించడము లేదా చంపడము. అలానే పెళ్ళైన కొన్ని సంవత్సరాలకి వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకొని భర్తని చంపించడము, ఇలాంటివి మనము ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అయితే ఎందుకు ఇవి జరుగుతున్నాయి? అసలు ఇవి జరగడానికి గల కారణాలు ఏంటని మనం చూసినట్లయితే కేవలము అక్రమ సంబంధం అండి. కేవలం అక్రమ సంబంధము, అలానే వ్యామోహము. పరాయి పురుషుడి పట్ల ఉన్న వ్యామోహము, వాళ్ళు చేసే పాపాలు, తప్పులు అవి తెలియడం వల్ల చంపడము, చంపించడం అనేవి మనము ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అందుకనే మ్యారేజ్ విషయంలో ఆచితూచి అడిగేయాలి. దేంట్లో అయినా తొందరపడినా ఇబ్బంది లేదు, కానీ మ్యారేజ్ విషయంలో మాత్రం ఆచితూచి అడిగేయడమే చాలా ఉత్తమము. అలానే పెళ్లి సంబంధాలు చూసేవారు కానీ, పెళ్లి సంబంధాలు ఇప్పుడు చూస్తున్న వారు కానీ, పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటున్న వారు కానీ ఏదైనా సరే ఎవరైనా చెప్పారని చెప్పి ముందుకి అడిగేయబాకండి. అలాగే ఎవరో చెప్పారని చేసుకోబాకండి. ఏదైనా సరే ప్రార్థించండి, ఉపవాసం ఉండి దేవుడిని అడగండి. అలాగే మీ వంతుగా ఎంక్వైరీ చేయండి. ఎలాంటి వారు, ఏంటి పరిస్థితి ఏంటి అని చెప్పి ఒకటికి పది సార్లు కాదండి, ఒకటికి వంద సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందుకు అడిగేయండి. ఎందుకంటే పెళ్లి అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న సంబంధమే కాదండి, రెండు కుటుంబాల మధ్య ఉన్న సంబంధం కూడా. రెండు కుటుంబాలు నాశనం అయిపోతాయి. ఏదైనా ఇబ్బంది జరిగితే పెళ్లి విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే పెళ్లి విషయంలో ఆచితూచి అడిగేయండి, దేవుడిని అడగండి, మొరపెట్టండి, ఆయన చిత్తాన్ని తెలుసుకుని ముందుకి అడిగేయండి. అయితే లేఖనం సెలవిస్తుంది సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం పదో వచనంలో, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమనేది. నిజమే కదా, ఈ రోజుల్లో గుణవతి అయిన భార్య దొరుకుట చాలా అరుదు. అందుకని రెండు వేల సంవత్సరాల క్రితము దేవుడు ఈ యొక్క మాటని రాయించి పెట్టాడండి, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అని చెప్పి. అయితే ఆ గుణవతమైన భార్యని దేంతో దేవుడు పోలుస్తున్నాడంటే ముత్యముల కంటే అమూల్యమైనది, అంటే వజ్రాల కన్నా గొప్పదంట. చూసారా, ఈ రోజుల్లో చాలా విలువైన అంటే వజ్రాలే. అయితే గుణవతమైన భార్య వజ్రాల కన్నా విలువైందంట, వజ్రాల కన్నా చాలా వాల్యుబుల్ అంట. అయితే ఆమె ఎలా ప్రవర్తిస్తుంది, భర్తతో ఎలా ఉంటుంది అని మనం గమనించినట్లయితే ఇక్కడ అదే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతనికి లాభప్రాప్తి వెలితి కలుగదు. అలా నమ్మకంగా ఉండే భార్య పట్ల భర్త కూడా నమ్మకంగా ఉంటాడంట. నా భార్య ఏ తప్పు చేయదు, నా భార్య ఎట్లాంటి పరిస్థితులైనా చాలా కరెక్ట్గా ఉంటుందని చెప్పి భర్త కూడా ఆమె పట్ల నమ్మిక ఉంచుతాడంట. అంతేకాదు, ఆమె భర్త పట్ల చాలా నమ్మకంగా ఉంటుందంట. అతని వల్ల అతనికి, ఆమె వల్ల అతనికి లాభప్రాప్తి ఉంటుందంట, ఎప్పుడు నష్టం ఉండదంట. ఒకవేళ భర్త నష్టాల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఆర్థికంగా దిగజారిపోతున్నా పక్కనే ఉండి ఆమె ధైర్యపరుస్తుందంట కానీ ఎప్పుడు వెనక్కి లాగదంట. అలాగే పన్నెండవ వచనం చూసినట్లయితే, ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడేమీ చేయదు. ఇక్కడ మనం ఈ పన్నెండవ వచనాన్ని మనం చూసినట్లయితే ఆ యొక్క భార్య భర్తకి ఎప్పుడు హాని చేయదంటండి, ఎప్పుడు కీడు చేయదంట. ఎప్పటి వరకు అంటే వాళ్ళు బతికి ఈ భూమి మీద బతికి ఉన్న రోజులు ఆమె వల్ల ఎప్పుడు భర్తకి హాని కలుగదంట. ఎవరు ఆమె అంటే గుణవతి అయిన భార్య. గుణవతి అయిన భార్యలో ఉండే లక్షణాలు దేవుడు ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. నిజమే కదా, గుణవతి అయిన భార్య ఈ రోజులు దొరకడము చాలా అరుదు. అయితే ఇలాంటి వారు ఈ రోజులు ఉన్నారా అంటే ఉన్నారండి. గుణవతమైన భార్యలు ఉన్నారు, గుణం తప్పి ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు, భర్తను తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు ఉన్నారు, భర్తని చిన్న చూపు చూసే వాళ్ళు ఉన్నారు. అలానే వేరే పరాయి పురుషుడి పట్ల ఆ అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తని చంపించే వాళ్ళు ఉన్నారు. కానీ అలా ఉండకూడదు అనే లేఖనం సెలవిస్తుంది. గుణవతి అయిన భార్యగానే ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలానే వివాహాలు చేసుకునేవారు కానీ, ఇప్పుడు వివాహాలు మ్యారేజ్ మ్యారేజ్ కోసము చూస్తున్న వారు కానీ, ఏదైనా సరే దేవుని చిత్తాన్ని తెలుసుకొని ముందుకి అడిగేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.